Kotappakonda Shri trikoteswarasami వారి దేవస్థానం. రైట్ సైడ్ పెద్ద శివుడు ఉంటాడు. ఇక్కడ వినాయకుడు ముప్పై అడుగుల ఎత్తున ఉంటాడు. మీరు కూడా చూడవచ్చు. హాయ్ అండి, మీరు చూస్తున్నారు ఇదే kotappakonda ఫస్ట్ ఎంట్రన్స్ ఆర్చి ఇదే. ఇక్కడ మనకి శ్రీ సిద్ధి గణపతి ఆలయం కనబడుతుంది. ఇక్కడ లొకేషన్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఆలయం ఎదురుగా శ్రీ బొజ్జు కోటేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది. కొండపైకి వెళ్ళాలంటే ఇలా మెట్ల ద్వారా పైకి వెళ్ళాలా. ఇదే మెయిన్ ఎంట్రన్స్ దారి కొండపైకి వెళ్తాను. ఇక్కడ టికెట్ కూడా తీసుకుంటారు. బైక్ అయితే టెన్ రూపీస్ తీసుకున్నారు. ఈ కొండపైకి రావాలంటే రెండు దారులు ఉంటాయి. ఒకటి మెట్ల ద్వారా కొండపైకి రావాలా, రెండవది ఇట్లా ఘాట్ రూట్లో కొండపైకి వెళ్ళాలా. వెళ్ళే దారిలో పెద్ద పెద్ద దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. అవన్నీ మీకు చూపిస్తాను.
టెంపుల్ ముందు నందీశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. లొకేషన్ మాత్రం ఏముంటుందండి ఇక్కడ. జీవితంలో ఒక్కసారైనా మీరు కూడా రండి కోటప్ప కొండకి. ప్రశాంతమైన వాతావరణంలో ఈ kotappakonda ఒకటి ప్రసిద్ధి చెందిన ఆలయం. kotappakonda శ్రీ trikoteswarasami వారి దేవస్థానం. ఇక్కడ రైట్ సైడ్ శివలింగం మీద మూడు తలలతో ఉన్న శివుని మనం చూస్తున్నాం. ఇక్కడ గుడి ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇలా మెట్లు ఎక్కి పైకి స్వామివారి దగ్గరికి వెళ్ళాలా. kotappakonda స్వామిని దర్శించుకోండి. లోపల వీడియోలు తీస్తానికి అనుమతి లేదండి.
ఇక్కడ రైట్ సైడ్ పెద్ద శివుడు ఉంటాడు. ఇక్కడ శివుడు వెనక భాగాన పెద్ద నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. ఇక మీరు చూసేది ఆనందవల్లి అమ్మ దేవస్థానం. మనం ఇప్పుడు గుడి దగ్గరకు వెళ్తున్నాం. ఇదే మనకి మెయిన్ టెంపుల్. సోమవారం కాబట్టి చాలా భక్తులు ఇక్కడికి వచ్చారు అమ్మవారి దగ్గరికి. స్టార్టింగ్లో మెట్ల ద్వారా పైకి వెళ్ళాలని చెప్పాను. ఈ మెట్లేనంటే కింద నుంచి పైకి రావాలా కొండపైకి. ఇక్కడ స్టార్టింగ్లో ఆనందవల్లి అమ్మవారి గుడి ఫస్ట్ కనబడుతుంది. ఇక్కడ వినాయకుడు ముప్పై అడుగుల ఎత్తున ఉంటాడు. మీరు కూడా చూడవచ్చు. ఈ కొండలు ఎటు చూసినా మూడు కొండలు ఉంటాయి.